ఆత్మీయత, అనురాగము కనుమరుగు కావడానికి అస్సలు వీల్లేదు నాయన. నిన్ను కలిగిన మేమే ఆప్యాయంగా పలకరించకపోతే, ఆత్మీయతను పంచకపోతే ఇంకెవ్వరు పంచిపెడతారు నాయన? కాబట్టి మా హృదయాల్లో స్వార్థాన్ని తీసేయండి, గర్వాన్ని తీసేయండి, మా హృదయాన్ని గుణపరచండి నాయన. గొప్ప మనస్సు మాకు దయచేయండి అయ్యా. ప్రేమతో నింపబడాలి, ఆ ప్రేమను క్రియల్లో చూపించాలి. అటు కృప మాకు దయచేయండి నాయన. పలకరింపే కదా పనివాడిని ప్రధానమంత్రిని చేసింది, పలకరింపే కదా పానదాయకునిది దేశాన్ని పాలించేవాడిగా గవర్నర్గా చేసింది. అయ్యా, మా హృదయాలు ప్రేమతో నింపబడితే నాయనా, ఆ ప్రేమ కలిగిన జీవితాల వెనుక రహస్యమైనటువంటి ఆశీర్వాదం.